వెనకాల ఎంత ఉంది సంపాదన, సంపద?
అది. హ్మ్. హ్మ్.
పాతిక యాభై వేలు. పాతిక యాభై వేలతో ఏం చేసుకుంటాం పో.
అవును.
లేదా నీకు కోటి రూపాయలు రెండు కోట్లు ఆస్తుంది, నెలకు యాభై వేలు సంపాదిస్తే పూర్ ఫ్యామిలీకి సంబంధించిన అమ్మాయి వస్తుంది.
హ్మ్. హ్మ్.
పూర్ ఫ్యామిలీకి సంబంధించిన
హ్మ్. అవును.
మా వాళ్ళైతే ఓ పని అమ్మాయి కూతురుని అడిగితే అమ్మాయి ఎంతంట, యాభై వేలు అయితే నేనే చేస్తాను అన్నది.
అది. హ్మ్. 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 అది.
పల్లెటూరులో, మళ్ళీ పల్లెటూరులో మూడున్నర వేల రూపాయలు ఇంట్లో తీసుకుంటున్న పని అమ్మాయి కూతుర్ని అడిగితే ఎంత సంపాదన వస్తుందంటే అబ్బాయికి యాభై వేల రూపాయలు వస్తుందంటే యాభై వేలు నెలకు సంపాదిస్తే ఏం చేసుకుంటాంలే అందట.
<chuckles> అది. పరువు పోయుంటది పాపం. హ్మ్. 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 అది. హ్మ్. హ్మ్.
అట్లాగే మన ఏరియాలో అబ్బాయిల్ని చేసుకోవడానికి అమ్మాయిలు ఇష్టపడట్లా.
మెయిన్ అది. హ్మ్.
ఇప్పుడు ఈ అబ్బాయిలు మన ఊళ్ళో ఉన్న అబ్బాయిలు ఎందుకు హైదరాబాద్లకి, చెన్నైలకి, బెంగళూరుకి పోతున్నారు
హ్మ్.
అంటే అక్కడ పాతిక వేలు యాభై వేలు సంపాదించిన పర్లేదు, ఈ అమ్మాయి కూడా అక్కడికి వచ్చి ఏదో ఒకటి చేస్తాను అంటుంది.
జాబు. హ్మ్. అంటే చెప్పుకోవడానికి కూడా బావుంటది. మా అబ్బాయి బెంగుళూరులో జాబ్ జేస్తున్నాడు.
ఆ ఇది విదేశాలకైనా సరే పెద్ద నగరాలైనా కావాలి.
హైదరాబాద్‌లో జాబ్ జేస్తున్నాడు. హ్మ్.
మన ఊళ్ళల్లో అబ్బాయి వద్దు, మన ఊళ్ళల్లో ఉద్యోగం చేసుకుంటే వద్దు.
అది. హ్మ్. లైఫ్ స్టైల్. హ్మ్. అవును.
నేను అదే చెప్తున్నా, అమరావతి బాగుపడాలంటే మన మన అభిమానులు ఉన్నారు కదా, మన కార్యకర్తలు ఉన్నారు కదా, మన నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా మా అమ్మాయికి అమరావతి అబ్బాయి అయితేనే పెళ్లి చేస్తాను, అమరావతిలో ఉండే అబ్బాయి అయితేనే, మా అబ్బాయికి అమరావతిలో అయితేనే ఉద్యోగం చేయమంటాను అన్న రోజున అమరావతి బాగుపడుతుంది.
అమ్మాయిల కోరికలవి. హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
లేదంటే కష్టమే. ఎందుకంటే అమరావతి అంటే విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తానంటే అమ్మాయి వద్దంటుంది, నాకు హైదరాబాద్ బెంగళూరు కూడా కావాలంటుంది.
అది. హ్మ్. అవును.
అమ్మాయి తల్లిదండ్రులు కూడా అదే కోరుకుంటున్నారే, కాబట్టి అబ్బాయి తల్లిదండ్రులు కూడా అక్కడికే పోమంటున్నారు.
హ్మ్. అది. హ్మ్. అది. హ్మ్.
ఇంకోటి, మెట్రో సిటీలలో జాబ్ ప్రాబ్లం పెద్దగా ఉండదు.
హ్మ్.